Hello sisters, welcome to Viveka brother and sisters. ఇవి వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి. ఇదంతా బర్డ్స్ డిజైన్ వస్తుంది బూటీస్ టైప్లో. బార్డర్ వచ్చేసి చెక్స్ వస్తుంది. ఇక్కడ పీకాక్, ఇక్కడ బర్డ్స్ డిజైన్. ఇది కూడా పీకాకే అండి. పై సైడ్ కూడా చెక్స్ బార్డర్ వస్తుంది, పీకాక్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇదంతా బూటీస్. హ్యాండ్స్కు ఈ బార్డర్ వస్తుంది. పై సైడ్ ఏ బార్డర్ వచ్చిందో అదే బార్డర్ వస్తుంది. మీకు బయట మార్కెట్లో టూ థౌజండ్ వరకు ఉంటాయండి. మన దగ్గర వచ్చేసి just only thirteen thirty nine. Post charges వచ్చేసి all over India sixty rupees అండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. ఇది వచ్చేసి వైలెట్ కలర్. ఇది బ్లౌజ్. ఇది మెజంతా కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్లో వస్తుంది బార్డర్. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుంది. Srilakshmi White House second floor, shop number వచ్చేసి టూ థర్టీ ఎయిట్. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి రాణి టొమాటో రెడ్ రెండు మిక్స్ అండ్ కలర్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది.